Praise the Lord friends. ఈరోజు మనం బైబిల్లో చాలా ముఖ్యమైన అధ్యాయమైన మత్తయి సువార్త 24వ అధ్యాయం చూడబోతున్నాం. ఇందులో యేసు చివరి కాలాల గురించి నేరుగా మనకి చెప్పిన మాటలు ఉన్నాయి. ఇవి భయం కోసం కాదు, మనం సిద్ధంగా ఉండాలని ఇచ్చిన ప్రేమ హెచ్చరికలు. మరి యేసయ్య ఏమన్నారో సింపుల్గా మనకి అర్థమయ్యేలా చూద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము మొదటి నుండి 51 వచనములు. యేసు దేవాలయం నుండి వెళ్తూ ఉండగా ఆయన శిష్యులు ఆ దేవాలయం కట్టడాలను ఆయనకు చూపించారు. అందుకాయన, మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, నేను ఖచ్చితంగా చెప్పేదేమంటే ఇక్కడ రాయి మీద రాయి ఒక్కటి కూడా నిలిచి ఉండకుండా అన్నీ కూలదోస్తారు అని వారితో అన్నాడు. ఆయన ఒలీవకొండ మీద కూర్చుని ఉండగా శిష్యులు ఆయన దగ్గరికి ఏకాంతంగా వచ్చి, నువ్వు చెప్పిన విషయాలు ఎప్పుడు జరుగుతాయి? నీ రాకడకు లోకాంతానికి సంకేతాలు మాకు చెప్పు అని అడిగారు. యేసు వారితో ఇలా అన్నాడు, ఎవరూ మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. చాలామంది నా నామంలో వచ్చి నేనే క్రీస్తుని అని చెప్పి అనేక మంది దారి తప్పేలా చేస్తారు. అంతేగాక మీరు యుద్ధాల గురించి వింటారు, వాటి గురించిన వార్తలు వింటారు. అప్పుడు కలవరపడవద్దు. ఇవన్నీ జరిగి తీరవలసిందే గాని అంతం వెంటనే రాదు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేస్తాయి. అక్కడక్కడ కరువులు, భూకంపాలు వస్తాయి. ఇవన్నీ కష్టాలకు ఆరంభం మాత్రమే. అప్పుడు మనుషులు మిమ్మల్ని హింసలకు గురిచేస్తారు, చంపుతారు. నా నామం కారణంగా మనుషులంతా మిమ్మల్ని ద్వేషిస్తారు. ఆ కాలంలో చాలామంది వెనక్కి జారిపోతారు. ఒకరినొకరు ద్వేషించుకుని ఒకరినొకరు శత్రువులకు పట్టిస్తారు. అధిక సంఖ్యలో కపట ప్రవక్తలు వచ్చి అనేక మందిని మోసగిస్తారు.
అన్యాయం పెరిగిపోయి దాని ఫలితంగా చాలామందిలో ప్రేమ చల్లారిపోతుంది. కానీ అంతం వరకు ఎవరు నిలిచి ఉంటారో వారికే విమోచన లభిస్తుంది. రాజ్యం గురించిన సువార్త మానవులందరికీ సాక్ష్యంగా లోకమంతటా వినబడుతుంది. ఆ తరువాత అంతం వస్తుంది. కాబట్టి దేవుడు దానియేలు ప్రవక్త ద్వారా చెప్పిన వినాశకారి అయిన హేయ వస్తువు అతి పరిశుద్ధ స్థలంలో నిలవటం మీరు చూడగానే చదివేవాడు గ్రహిస్తాడుగాక. యూదయలో ఉన్నవారు కొండలకు పారిపోవాలి. మిద్దెలపై ఉన్నవారు కింద ఇంట్లో నుండి దేనినైనా తీసుకుపోవడానికి దిగి రాకూడదు. పొలాల్లో ఉన్నవాడు తన బట్టలు తీసుకోవడానికి ఇంటికి వెళ్ళకూడదు. అయ్యో, ఆ రోజులు గర్భవతులకు చంటిపిల్లల తల్లులకు కష్టకాలం. అప్పుడు మహాబాధలు కలుగుతాయి. కాబట్టి మీరు పారిపోయే సమయం చలికాలంలో కానీ విశ్రాంతి దినాన కానీ రాకూడదని ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే అంతటి ఉపద్రవం లోకం పుట్టింది మొదలు ఇప్పటి వరకు రాలేదు, ఇక ముందు రాదు. ఆ రోజులను దేవుడు తగ్గించకపోతే శరీరముతో ఉన్న ఏ ఒక్కడూ తప్పించుకోలేడు. అయితే ఆయన ఎన్నుకున్న వారి నిమిత్తం ఆ రోజులను దేవుడు తక్కువ చేస్తాడు. ఆ కాలంలో ఎవరైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెబితే నమ్మవద్దు. కపట క్రీస్తులు, కపట ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే దేవుడు ఎన్నుకున్న వారిని కూడా మోసగించడానికి గొప్ప సూచక క్రియలు, అద్భుతాలు జరిగిస్తారు. ఇదిగో ఇవన్నీ నేను ముందుగానే మీతో చెప్పాను. కాబట్టి ఎవరైనా ఇదిగో క్రీస్తు అరణ్యంలో ఉన్నాడు అని చెప్పినా, ఇదిగో ఈ గది లోపల ఉన్నాడు అని చెప్పినా మీరు నమ్మవద్దు, వారి వెంట వెళ్ళవద్దు. మెరుపు తూర్పు వైపున పుట్టి పడమర వైపుకు ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా మనుష్య కుమారుడి రాక కూడా ఉంటుంది. శవం ఎక్కడ ఉంటే అక్కడ రాబందులు పోగవుతాయి. ఆ బాధలన్నీ అయిపోగానే సూర్యుణ్ణి చీకటి కమ్ముతుంది, చంద్రుడు కాంతిని కోల్పోతాడు, ఆకాశము నుండి నక్షత్రాలు రాలిపోతాయి.
ఆకాశంలోని శక్తులు చెల్లాచెదరవుతాయి. అప్పుడు మనుష్య కుమారుడి సూచన ఆకాశంలో కనిపిస్తుంది. అప్పుడు మనుష్య కుమారుడు మహామహిమా ప్రభావాలతో ఆకాశ మేఘాలపై రావటం చూసి భూమి మీద ఉన్న అన్ని జాతుల ప్రజలు గుండెలు బాదుకుంటారు. ఆయన గొప్ప బూరధ్వనులతో తన దూతలను పంపుతాడు. వారు ఆకాశం ఆ కొన నుండి ఈ కొన వరకు నలుదిక్కుల నుండి ఆయన ఎన్నుకున్న వారిని సమకూర్చుతారు. అంజూరు చెట్టు గురించిన ఉపమానం నేర్చుకోండి. దాని కొమ్మలు చిగిరించి లేత కొమ్మలు వేసేటప్పుడు వసంతకాలం దగ్గర పడిందని మీరు తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ సంగతులన్నీ జరగటం చూసినప్పుడు ఆయన మీకు సమీపంలోనే ద్వారం దగ్గరే ఉన్నాడని తెలుసుకోండి. ఇవన్నీ జరిగే వరకు ఈ జాతి అంతరించదని నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. ఆకాశము భూమి గతించిపోతాయి గాని నా మాటలు ఎన్నటికీ గతించవు. అయితే ఆ రోజు ఆ గంట ఎప్పుడో తండ్రికి మాత్రమే తెలుసు గాని ఏ మనిషికి తెలియదు. చివరికి పరలోకములోని దూతలకు కుమారుడికి కూడా తెలియదు. నోవహు రోజుల్లో ఎలా ఉండేదో మనుష్య కుమారుడి రాకడ కూడా అలా ఉంటుంది. జలప్రళయం రాకముందు నోవహు ఓడలోకి వెళ్ళిన రోజు వరకు మనుషులు తింటూ తాగుతూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇచ్చి పుచ్చుకుంటూ ఉన్నారు. జలప్రళయం వచ్చి వారంతా కొట్టుకొని పోయే వరకు వారికి తెలియలేదు. ఆ విధంగానే మనుష్య కుమారుడి రాకడా ఉంటుంది. ఆ రోజు పొలంలో ఇద్దరు పురుషులు ఉంటే ఒకడు వెళ్ళిపోతాడు, మరొకడు అక్కడే ఉండిపోతాడు. ఇద్దరు స్త్రీలు తిరుగలి విసురుతూ ఉంటే ఒక ఆమె వెళ్ళిపోతుంది, మరొక ఆమె ఉండిపోతుంది. ఏ రోజున మీ ప్రభువు వస్తాడో మీకు తెలియదు. కాబట్టి మెలకువగా ఉండండి. దొంగ ఏ గంటలో వస్తాడో ఇంటి యజమానికి ముందే తెలిస్తే అతడు మేలుకొని ఉండి దొంగతనం చెయ్యనివ్వడు కదా. మీరు ఎదురుచూడని గంటలో మనుష్య కుమారుడు వస్తాడు. కాబట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఒక యజమాని తన ఇంట్లో పనివారికి వేళకు భోజనం పెట్టడానికి నియమించిన నమ్మకమైన తెలివైన దాసుడు ఎవరు?
యజమాని ఇంటికి వచ్చినప్పుడు ఏ దాసుడు ఆ విధంగా చేస్తుండటం గమనిస్తాడో ఆ దాసుడు ధన్యుడు. ఆ యజమాని తన యావదాస్తి మీద ఆ దాసుని నియమిస్తాడని నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. కానీ ఆ దాసుడు చెడ్డవాడైతే నా యజమాని ఆలస్యంగా వస్తాడులే అని తన మనసులో అనుకొని తన సాటి సేవకులను కొడుతూ తాగుబోతులతో కలిసి తింటూ తాగుతూ ఉంటే అతడు ఎదురు చూడని రోజున అనుకోని గంటలో వాని యజమాని వస్తాడు. వాణ్ణి రెండు ముక్కలుగా నరికించి కపట వేషధారులతో పాటు వాడిని శిక్షిస్తాడు. అక్కడ ఏడుపు పండ్లు కొరకటము ఉంటాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయము ఇంతటితో సమాప్తం. ఈ 24వ అధ్యాయంలో యేసు మన జీవితం సిద్ధం కావడానికి మాత్రమే చెప్పాడు ఈ విషయములన్నీ, భయపెట్టడానికి కాదు. ఆయన ఎప్పుడైనా రాగలడు. మనం మాత్రం విశ్వాసంలో నిలబడి జాగ్రత్తతో, ప్రేమతో.